Desember 6వ తారీఖు శనివారం రోజున simha rashivariki ratri 7 తరువాత బ్రహ్మంగారి కాల జ్ఞానం ప్రకారం ఒక వ్యక్తి వల్ల జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే Desember 6వ తారీఖు శనివారం రోజున simha rashivariki ratri 6 తరువాత శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం నమ్మకంతో ఫోన్ చేయండి. స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ప్రేమ, పెళ్లి, సంతానం, ఉద్యోగం, వ్యాపారం, ధనం నిలకడగా లేకపోవటం, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి, శనిదోషం, వశీకరణం, మందు వశీకరణం పూజలు ప్రత్యేకంగా చేయగలరు. ఎటువంటి సమస్యలు ఉన్నా పరిష్కారం తప్పకుండా మీకు దొరుకుతుంది. గురువుగారిని నమ్మకంతో ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. మీకున్న ప్రతి సమస్యలు కూడా తొలగిపోతాయి. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 7993422886. తర్వాత ఒక వ్యక్తి కారణంగా ముఖ్యంగా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జరిగేది తెలిస్తే ఎందుకు ఆశ్చర్యపోతారో తెలుసుకుందాం. ఈ అంటే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం అని ఎందుకు చెప్పాము, అలానే వీరికి ratri 6 తర్వాత ఏం జరుగుతుంది అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి ఏంటి అనేటటువంటి అంశాలను కూడా తెలుసుకుందాం. ఈ సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి వ్యక్తి వల్ల ఏ సమస్య వస్తుంది, అలానే ఎలాంటి వ్యక్తి వల్ల ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారమే ఎందుకు అంటే బ్రహ్మంగారు ఏం జరుగుతుందో అంటే నేటి సమాజం ఎలా ఉంటుంది, రాబోయే తరాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటిది ముందుగానే ఊహించి కాలజ్ఞానంలో పొందుపరచటం జరిగింది. ఇలా 1 2 కాదు, ఎన్నో రకాలైనటువంటివి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వివరించినవి అవన్నీ కూడా జరిగి తీరాయి. అందువల్ల బ్రహ్మంగారు చెప్పింది అన్నీ కూడా తూచా తప్పకుండా జరుగుతూ ఉన్నాయని మనం నమ్ముతూ ఉంటాము. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇప్పటి వరకే ఎన్నో రకాల వింతలు, విచిత్రాలు, అద్భుతాలు చూశాము. జరగనే జరగవు అనుకున్నవి కూడా జరిగినవి మనం ఎన్నో చూసాము.
ఈ అద్భుతాలన్నీ బ్రహ్మంగారు ముందుగానే కాలజ్ఞానంలో స్పష్టంగా వివరించారు. అస్సలు జరగవు, ఇది అసలు సాధ్యమవుతుందా అనుకున్నవి కూడా జరిగాయి. ఎందుకంటే 6 నెలల పాపకి గర్భం రావటం అనేది ఇది చాలా అద్భుత విశేషమనే చెప్పుకోవచ్చు. ఒక స్త్రీ ఏడుగురికి ఒకే కాన్పులో జన్మనిస్తుంది అనటం కూడా ఇది ఎంతో అద్భుతం. ఇది కూడా జరిగింది. అలానే వేప చెట్టుకి అమృతం కారుతుంది అన్నారు. ఇది ఖచ్చితంగా జరిగే తీరింది. వేప చెట్టుకి పాలు కారటం కూడా చూసాము. అలానే ఈ రోజుల్లో బంధాలకి బంధుత్వాలకి వావి వరసలు కూడా మరిచిపోయి కామ పిశాచలు ఎక్కువైపోయారు. కన్న తండ్రి కూడా కన్న కూతురినే కాటువేయటం కూడా చూసాము. ఇలా ఎన్నో మరెన్నో వింతలు, విచిత్రాలు, అద్భుతాలు చూసాము. అయితే ఈ యొక్క బ్రహ్మంగారి కాలజ్ఞానం అనేది తప్పకుండా నిజం అని మనం తెలుసుకోవటం జరిగింది. అందువల్ల ఇవి జరిగినవే కాబట్టి ఇంకా జరగబోయే వింతలు, విపత్తులు ఎన్నో ఉన్నాయి. అందులో ఇంకా ఇంకా నేరాలు ఘోరాలే కాకుండా ప్రకృతి కూడా ఒక విపత్తుని చూపుతుంది. అంటే మనుషులు ఈ విధంగా ప్రవర్తించినప్పుడు ప్రకృతి కూడా మానవులపైన ఏదో ఒక రకంగా తమ యొక్క అంటే సమాధానాన్ని చూపిస్తుంది. ఈ యొక్క సృష్టిలో పుణ్యం కన్నా పాపమే ఎక్కువగా పెరిగిపోయింది. ఎవరితో ఎలా ఉండాలో తెలీదు. ఎవరి మనస్సు ఏ విధంగా నొప్పిస్తారో తెలీదు. ఎప్పుడు అవినీతి, అన్యాయం ఇలాంటి వాటికే ఆకర్షితులు అవుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రోజుల్లో మంచితనం అలానే నిజమైన భక్తి భావన తగ్గిపోయింది. ముఖ్యంగా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో పొందుపరిచింది ఏమిటి అంటే ఒకరిపైన ఒకరు నిందలు చెప్పుకోవటం, చాడీలు చెప్పుకోవటం, బంధాలు బంధుత్వాలు నశించిపోవటం. ముఖ్యంగా నేటి సమాజంలో సొంత వ్యక్తులే సొంత పిల్లలపైనే అంటే మాట రూపంలో కూడా తమ పిల్లలపైన ప్రేమలు పక్కన పెడితే ప్రేమ లేకపోయినా సరే కానీ ద్వేషం పెంచుకుంటూ ఉన్నారు. అలానే పిల్లలు తల్లిదండ్రులపైన ద్వేషం పెంచుకుంటూ ఉన్నారు. ఒక కడుపులో పుట్టిన వారే అయినప్పటికీ ఇలాంటి నేరాలు, ఘోరాలు, దరిద్రాలు కూడా చూడవలసి వస్తుంది. అయితే ఈ రోజుల్లో ఆ పాపం, అవినీతి ఎక్కువగా పెరిగిపోయింది. ఈ సింహరాశి వారికి కూడా అంటే ఎక్కువగా సొంత వ్యక్తుల నుండి, రక్త సంబంధీకుల నుండే ఎక్కువగా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఇది వినటానికి కాస్త భయంకరంగాను అలానే వినటానికి కాస్త వినసొంపుగాను లేకపోవచ్చు. కానీ ఇదే నిజం, 100% కూడా ఇదే నిజం. ఇలా ఎవరైనా సొంత వ్యక్తులు చేస్తారా, ఎవరైనా అంటే సొంత తల్లి ఇలా చేస్తుందా, సొంత తండ్రి ఇలా చేస్తారా అని అనుకుంటూ ఉంటాము. కానీ వారే మీ ఎదుగుదలను చూసి ఓర్చుకోలేకపోయే వ్యక్తులు కూడా ఉన్నారు. సొంత అన్న, సొంత తమ్ముడు ఇలా ఒకే కడుపులో పుట్టిన వారైనా ఈ సింహరాశి వారు ధైర్యంగా ఉంటారు. వీరు నిజాయితీగా ఉంటారు. అలానే వీరు చేసిన తప్పుని ఒప్పుకునేదానికి కూడా ఏమీ వెనకాడరు. ఒకవేళ వీరు ఏ తప్పు చేయరు, ఒకవేళ తప్పు చేసినా సరే దానిని ఒప్పుకోవడానికే సిద్ధంగా ఉంటారు. అలాంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు సింహరాశి వారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎటువంటి సిచ్యువేషన్లో అయినా సరే చాలా ధైర్యంగా ఉంటారు, ధైర్యాన్ని కోల్పోరు. అయితే ఈ రాశి వారికి ఈ సమయం గ్రహాల అనుకూలత ప్రతికూలత ఎలా ఉంది అంటే వీరి మనస్సు అనేది కాస్త తేలికగా ఉండదు. వీరి మనస్సులో ఏదో ఒక బాధ రన్ అవుతుంది. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు అనేవి ఈ సమయంలో వీరిని ప్రశాంతంగా ఉండనివ్వవు. ఆర్థికంగా కొన్ని రకాల ఇబ్బందులు, ఆర్థికంగా కొన్ని రకాల సమస్యలు అనేవి వీరిని ప్రశాంతంగా ఉండనివ్వవు. వీరి యొక్క ప్రశాంతత అనేది ఈ విధంగా కరువైపోతుంది అని చెప్పుకోవచ్చు. ఇలా వీరు ఆర్థికంగా కూడా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవటం, ఆర్థికంగా ఎన్నో సమస్యలను ఎదుర్కోవటం అయితే జరుగుతుంది. వీరు జీవితంలో ఇలా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి మరి ఎటువంటివి అంటే వీరికి సాయంత్రం లోపు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం సాయంత్రం లోపు అంటే సాయంత్రం 6 తర్వాత ఏం జరుగుతుంది అంటే వీరి చుట్టూ మంచిగా ఉంటూ మంచిగా నటిస్తూ వీరి వెనకాల వీరిని చెడు చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వ్యక్తులు ఈ సమయంలో వీరి దగ్గరికి రాబోతూ ఉన్నారు. అంటే వీరితో మంచిగా మాట్లాడతారు. వీరి కొంచెం కూడా వారి గురించి డౌట్ అనేదే రాకుండా మెయింటైన్ చేస్తూ ఉంటారు. కానీ ఈ యొక్క అంటే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం, ఎందుకంటే బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వివరించారు, మనుషులు ఇలా మారిపోతారు, మనతో మంచిగా ఉంటారు, కానీ మన వెనకే ఏదో ఒక రకంగా మళ్ళీ మనల్ని చెడు చేయాలి అని చూస్తారు, సమాజానికి మనల్ని చెడుగా చూపించాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు. ఇలా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో పొందుపరిచారు. అయితే సింహరాశి వారికి సాయంత్రం 6 తర్వాత ఆ వ్యక్తులు వీరి చుట్టూ తిరగటం అయితే గమనిస్తారు. వీరు అందరినీ కూడా నమ్ముతూ ఉంటారు. మంచి మనుషులు, అలా అని తెలివి తక్కువ వారైతే కాదు, ఎంతో తెలివి ఉంటుంది. వీరు ఏదైనా సాధించాలి జీవితంలో, అలానే సంపాదించాలి, జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అనేటటువంటి తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. వీరికి తెలివి చాలా ఎక్కువగా ఉంటుంది. మాటలు తక్కువగా మాట్లాడతారు. ఎప్పుడైనా ఎక్కువగా మాట్లాడే వ్యక్తులకి తక్కువగా అంటే ఆలోచించే శక్తి ఉంటుంది. ఎక్కువగా ఆలోచించే శక్తి ఉన్నవారు జీవితంలో దేన్నైనా సరే సాధిస్తారు. ఎందుకంటే మన జీవితంలో ఆ జీవితంలో ఉండే కష్టాలను ఎదుర్కోవడానికి చిన్న చిన్న లాజిక్సే మనం వాడాల్సి ఉంటుంది. మనుషులతో మనం గెలవలేకపోవచ్చు, కానీ కాలంతో మాత్రం నీతి నిజాయితీ గెలుస్తుంది. కాలం ప్రతి ఒక్క చెడుకి సమాధానం చెప్పి చూపిస్తుంది. కాబట్టి మనం మనుషులతో గెలవకపోవచ్చు, అవినీతి పరులతో గెలవకపోవచ్చు, మంచిని చెడుని పక్క పక్కన పెడితే చెడే 100% గెలుస్తుంది. ఎందుకు అంటే ఈ రోజుల్లో మంచి కంటే కూడా చెడుకే ఎక్కువగా విలువ అనేది ఉంది. కాబట్టి ఈ యొక్క చెడు ఏదైతే ఉందో ఆ చెడుని కాలం మాత్రం వదిలిపెట్టదు, ఖచ్చితంగా సమాధానం చెప్పే చూపిస్తుంది. మిమ్మల్ని అకారణంగా బాధపెట్టిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా మీ కాళ్ళ దగ్గరికి వచ్చేలాగా కాలం సమాధానం చెప్పే తీరుతుంది. ఇక సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి సాయంత్రం 6 తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.